వరంగల్లో శ్రీ పంచముఖ నాగ వీరేశ్వరాలయ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం. వరంగల్ జిల్లా వ్యాప్తంగా శ్రీ సీతారాముల కళ్యాణం వేడుకలు అత్యంత వైభవంగా కనుల పండుగగా జరిగాయి. వరంగల్ నగరంలోని పద్దెనిమిదవ డివిజన్ లేబర్ కాలనీలో శ్రీ పంచముఖ నాగ వీరేశ్వర ఆలయ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అర్చకుల వేద మంత్రాలతో, మేళతాళాలతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణం కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి ప్రభాకర్ దంపతులు, మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్, కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజ్ తదితరులు హాజరయ్యారు. సీతారాముల కళ్యాణం వీక్షించడానికి వచ్చిన భక్తులకు చలువ పందిర్లు, ఎల్ఈడి స్క్రీన్లు, మజ్జిగ, వాటర్, అన్నదాన వసతి.
ఈ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇంకొక మెట్టు ఎదిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక ఐదు వేల మందికి ఆ, భక్తులకు ఏర్పాట్లు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు కానీ, మజ్జిగ కానీ, తర్వాత రసన కానీ, కూల్ వాటర్స్ కానీ, భక్తులకు ఎటువంటి ఏం ఇబ్బందులు రా- రాకుండా కూలర్లు, ఫ్యాన్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు ఎంత ఘనంగా జరుగుతుందో. వరంగల్ నగరంలోనే ఎక్కడ కనివిని ఎరగని విధంగా ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మేము ఆలయ కమిటీ తరఫున చాలా గర్వంగా ప్రకటిస్తున్నాము. నా పేరు మామడాల రమేష్ బాబు, ఆలయ ప్రధాన కార్యదర్శి.
సంవత్సరాలుగా భద్రాచలంలో జరిగినటువంటి సీతారాముల కళ్యాణానికి తలదన్నే విధంగా మేము చేసుకునేటువంటి అదృష్టం కలిగినందుకు నిజంగా మా పుర ప్రముఖులందరము మేము చాలా గర్విస్తున్నాము. ఈ కార్యక్రమము ఇంత విజయవంతంగా జరగడానికి మాకు తోడ్పాటు చేసేటువంటి దాతలైతేనేమి, కమిటీ సభ్యులైతేనేమి, మాకు సహకరించేటువంటి వివిధ వివిధ రకాలైనటువంటి కుల సంఘాలు, మత సంఘాల వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఆలయ కమిటీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మమ్మల్ని నమ్మి మా సేవకు నిదర్శనంగా వచ్చేటువంటి ఆడ మహిళలందరూ కూడా, ఇక్కడ వచ్చినటువంటి తలంబ్రాలకు వచ్చేటువంటి ప్రతి మహిళ ఇంకొకసారి ఇంకో నలుగురిని తీసుకొచ్చే విధంగా మేము కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నామంటే మేము నిజంగా మా అందరి మీద రాముల వారి ఆశీస్సులు ఉన్నాయని మేము పూర్తిగా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. మాకు సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా మీ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఆలయ కమిటీ మెంబర్.